Welcome to First Guru TV. Karthika మాసం అంటేనే ఒక స్పెషల్, సంవత్సరంలో కార్తీక మాసానికి ఒక స్పెషల్గా చెప్పుకోవచ్చు. ఈ రోజున ఏ విధంగా చాలామంది కార్తీక మాసం వచ్చిందంటే దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అయితే కొన్ని వస్తువులు కూడా దానం చేస్తూ ఉంటారు. అయితే దీపం ఏ విధంగా వెలిగించాలి, ఏ వస్తువులు దానం చేయాలి, అలా ఏ వస్తువులు దానం చేస్తే మనకు అష్టైశ్వర్యాలు సొంతం అవుతాయి అనేది కూడా ఈ వీడియోలో మనం తప్పనిసరిగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకు అర్థమైపోతుంది. హిందువులకి కార్తీక మాసం ఎంతో ప్రత్యేకమైనటువంటి మాసంగా కూడా భావిస్తూ ఉంటారు. దేవుడికి అంటే దేవుడు స్వరూపంగా భావించేటువంటి నెలగా హిందువులు ఎక్కువగా శివుణ్ణి, విష్ణువుని వారి యొక్క ఆలయాల్లో కూడా పూజలు చేస్తూ ఉంటారు. ప్రతి ఇంట్లో పూజలు చేయడంతో పాటుగా ఆలయంలో కూడా కార్తీక దీపాలు వెలిగించి తమ భక్తిని కూడా చాటుకుంటూ ఉంటారు. అయితే ఈ మాసంలో కార్తీక శనివారం కూడా అత్యంత ముఖ్యమైనదిగా చెప్పుకోవచ్చు. అంటే ఈ రోజున భగవంతుడు అనుగ్రహం పొందడానికి దీపాలు వెలిగించాలి. అలాగే కొన్ని పరిహారాలు కూడా చేసుకోవాలి. అలా చేయడం వల్ల భగవంతుడి అనుగ్రహంతో పాటుగా శనీశ్వరుడి దోషాలు కూడా మనకు తొలగిపోతాయి. అయితే ఆ పరిహారాలు ఏంటి, ఏ విధంగా దీపం వెలిగించాలి అనేది కూడా తప్పనిసరిగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శని దేవాలయానికి సందర్శించడం. ఈ కార్తీక మాసంలో శనివారం రోజున శని దోషం ఉన్నవారు శని ఆలయాన్ని దర్శించుకొని నువ్వుల నూనెతో మీ ముఖాన్ని చూసి ఆ నూనెలో ఇతరులకు దానం చేయాలి. అలా చేయడం ద్వారా కూడా శని దోషాలు కూడా తొలగిపోవడంతో పాటుగా కష్టాలు కూడా తొలగిపోతాయి. అలాగే శివునికి అభిషేకం చేయాలి. ఈ కార్తీక శనివారం రోజున మహాశివుడికి అభిషేకం చేయడంతో పాటుగా శివ మంత్రాలను కూడా పఠించాలి. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించడంతో పాటుగా శివ పూజ కూడా చేయాలి. అలా చేయడం వల్ల కూడా శివుని యొక్క అనుగ్రహం, శని దోషాలు కూడా తొలగిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. అలాగే దానం చేయడం. కార్తీక మాసం శనివారం రోజున మీకు తోచినంత మీ శక్తి మేరకు దానం చేయండి. దానం చేసే వ్యక్తులు ఉంటే శనీశ్వరునికి ఎంతో ఇష్టం. అందుకే దానం చేయడం వల్ల ఆ వ్యక్తులపైన శని తన ప్రేమను చూపించి తన చెడు ప్రభావాన్ని కూడా తొలగించుకుంటూ ఉంటాడు. వారిపైన ఆ ప్రభావం లేకుండా కూడా చూస్తూ ఉంటాడు. నువ్వుల నూనె, అన్నదానం, నువ్వులు, వస్త్రాలు, నల్ల తివాచి దానం చేస్తే కొంత మంచిది, మనకు గొప్ప జరిగే అంటే గొప్ప అవకాశాలు కూడా ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. మర్రి చెట్టు కింద దీపం వెలిగించడం. ఈ కార్తీక శనివారం రోజున మర్రి చెట్టు కింద నువ్వులు దీపం వెలిగించి గొప్ప ఐశ్వర్యం కలుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇలా వెలిగించడం వల్ల శని దోషం ఉంటే ఆ దోషాలు కూడా తగ్గిపోతాయి. శని దోషం ఉన్నవారు ఆ వ్యక్తులు ఎవరైతే ఉంటారో కేవలం కార్తీక శనివారం రోజున మాత్రమే కాకుండా ప్రతి శనివారం ఇలా దీపం వెలిగిస్తే ప్రయోజనం లభిస్తుంది. ఏ రాశుల వారికి శని దోషం ఉందంటే మకర, కుంభ, మీన రాశుల వారికి శని దోషం నడుస్తూ ఉందని కూడా కొంతమంది పెద్దలు చెప్తూ ఉన్నారు.
మిగతా రాశులకు కూడా ఉండొచ్చు, కాకపోతే ఎక్కువగా వీళ్ళకు ఉందనేసి కూడా చెప్తున్నారు. ఈ రాశుల వారికి శని దోషం ఉండడం వల్ల ఈ కాలంలో ఈ రాశికి చెందిన వ్యక్తులు చాలా సమస్యలు కూడా ఎదుర్కొంటూ ఉంటారు. మకర రాశి వారికి 2025లో శని దోషం ముగుస్తుంది కాబట్టి అప్పుడు మకర రాశిలో జీవించడం సానుకూలమైనటువంటి మార్పులు కూడా ఉంటాయి. కార్తీక మాసంలో దీపాన్ని ఎందుకు వెలిగిస్తారనేది కనుక మనం చూసినట్లయితే కార్తీక మాసం దీపం వెలిగించడం అనేది కూడా ఏదైతే ఉందో అది చాలా శుభప్రదంగా భావిస్తూ ఉంటారు. దీపం వెలిగించడం ద్వారా భగవంతుని అనుగ్రహం మనపైన ఉంటుందని, ఏవైతే ప్రతికూలత ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయని, జీవితంలో ఆనందం, శాంతి ఇవన్నీ కూడా మనకు నెలకొంటాయని కూడా భక్తులందరూ కూడా నమ్ముతూ ఉంటారు. కాబట్టి తప్పనిసరిగా ఈ కార్తీక మాసం రోజు ఏ విధంగా దీపం వెలిగించాలి, అలాగే ఉసిరి దీపాలు కూడా వెలిగిస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల కూడా మనకు మంచి జరుగుతూ ఉంటుంది. అయితే చూశారు కదని కార్తీక మాసంలో ఏం చేయాలి, ఏం చేయకూడదని ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా First Guru TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.